నాలుగో వారంలో ఉద్యోగ ప్రమోషన్, కుటుంబ ఆనందము, తీర్థయాత్ర సందర్శనము, అనుకోని ఎన్నో కాలం నుంచి కావాల్సినటువంటి పనులు సకాలంలో నెరవేరడము, తద్వారా ధనలాభం, ఆకస్మిక ధనలాభము, మంచివారి స్నేహము, రాజకీయ నాయకులకు మంచి అనుకూలమైనటువంటి కాలము, కాంట్రాక్టులకు మంచి అనుకూలమైనటువంటి కాలం ఉంది. ఈ మీనరాశి వారు లక్ష్మీ కవచము లేదు ప్రతినిత్యము 108 సార్లు ఓం శ్రీం లక్ష్మీ నమః అనేటువంటి మంత్రాన్ని చదువుకున్నట్టయితే ఇంకా ఇంకా విశేషమైనటువంటి ఫలితాలు మెండుగా వచ్చేటువంటి అవకాశం ఉంది ఈ మీనరాశి వారికి.